మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఇక్కడ కుజదోషము ఉన్నది, వివాహము ఆలస్యంగా జరుగుతుంది అని కానీ, లేదా కుజునికి సంబంధించినటువంటి దోషాలతో కొన్ని కొన్ని సమస్యలు కూడా వస్తుంటాయి. ధన నష్టము కావచ్చును, సోదరి సోదరులతో గొడవలు కావచ్చును, కొంత అనారోగ్య సమస్యలు కావచ్చును. అయితే ఇక్కడ కుజదోషం ఉన్నది అని చెప్పి మాత్రమే వివాహం అనేటువంటిది ఆపడం కానీ ఆగిపోవడం కానీ ఇది ఎంతో మూర్ఖత్వము అనేటువంటిది గమనించాలి. ఎందుకంటే గ్రహాలలో తొమ్మిది గ్రహాలకు ఒక సపరేటు యాటిట్యూడ్ అనేటువంటిది ఉంటుంది. అందులో కుజుడు ఏమిటయ్యా అంటే యుద్ధానికి, అంటే ఒక యుద్ధానికి రెడీ, అంటే ప్రతి విషయ చిన్న విషయానికి కూడా ఒక యుద్ధ ప్రాతిపదిక లాగా ఒక యుద్ధాన్ని ప్రకటించినటువంటి విధంగా తన యొక్క స్వభావం ఉంటుంది, అగ్నితత్వం. సో అలాంటి ఈ యొక్క కుజుడు మనకు లగ్నంలో ఉంటే కొంత యాసిడిటీ, అల్సర్ కావచ్చును, అదేవిధంగా మ్యారిటల్ లైఫ్ కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. సో దానికి సంబంధించింది మనము కుజునికి అది ఏ నక్షత్రంలో ఉంది, అది ఉండేటువంటి లగ్నం ఏమిటి అనేటువంటిది చూసుకొని ఎన్ని డిగ్రీస్లో ఉంది అని చెప్పి మనం చూసుకొని ముందుకు వెళ్ళడం వల్ల ధన నష్టము అనేటువంటిది కానీ ఈ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేటువంటివి కూడా ఉండవు. ఇక ఇది రెండో భావంలో ఉంటే మాట, వాక్కు వాక్కు అనేటువంటిది కొంత ఇబ్బందికరంగా కానీ, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కొంత కోపంగా మాట్లాడడం కానీ, అదేవిధంగా సోదరులతో కలహాలు ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇక మూడో భావం ఏమిటి అంటే సమాజం. ఈ సమాజంలో కొంత బ్యాడ్ నేమ్ కానీ, అయితే ఇక్కడ కుజుడు అద్భుతంగా ఉంటే వారికి అద్భుతమైనటువంటి ఒక భూ ఆసామ అవుతారు, లేదా అదే భూమిలో కూలీగా పనిచేసేటువంటి పరిస్థితి. సో మూడో భావంలో ఉంటే మనకు అనారోగ్య సమస్యలు, బంధువులతో విభేదాలు ఉండే ఛాన్సెస్ ఉంది. ఇక నాలుగో భావం ఏమిటి అంటే చతుర్థ భావము తల్లి, ఇల్లు, అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు జరిగేటువంటి. కనుక ఇక్కడ క్రూర స్వభావము, డబ్బు కోసము స్త్రీలపై దాడి చేసేటువంటి విధంగా కానీ, లేదా స్త్రీలపై కొంత ఇబ్బందికరంగా ఉండేటువంటి జుగుప్స అంటే ఒక భావం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో నాలుగో భావంలో కుజుడు ఉన్నాడు అని చెప్పి బాధపడాల్సిన పని లేదు. అది ఏ లగ్నంలో ఉంది? కుజుడు మకరంలో కుంభంలో అద్భుతంగా ఉంటాడు. ఒకవేళ మకరంలో కుంభంలో ఉంటే నాలుగో భావంలో వీరికి అద్భుతమైనటువంటి భూ ఆసాములు కానీ ల్యాండ్స్ కొనేటువంటి అనుగ్రహం ఉంటుంది. ఇక పంచమ భావము, ఇది కంటి దోషము కావచ్చును, అదేవిధంగా శత్రు భయం ఉండే పరిస్థితి. ఆరో భావము శత్రువుల వలన ఆపద. ఏడో భావము పరస్త్రీ వ్యామోహంతో కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. ఎనిమిదో భావము తరచూ ఆపదలు రావడము. తొమ్మిదో భావము అతి నియమాలు, అతిని అంటే కొందరు ఓవర్గా నియమాలు పాటిస్తూ ఉంటారు. పదవది మంత్రశాస్త్రము అద్భుతంగా తెలిసినటువంటి వారు. పదకొండో భావము సంతానము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. పన్నెండో భావము జాతకుని వలన అతని సోదరులకు కొన్ని సమస్యలు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ పన్నెండో భావంలో ఉంటే ఎప్పుడైనా కుజుడు ఉన్న స్థానం నుంచి నాలుగో భావము, ఏడో భావము, ఎనిమిదో భావాన్ని ప్రేరేపిస్తారు. సో తను ఉండేటువంటి లగ్నము ఇటు ఏడో భావము, నాలుగో భావము, ఎనిమిదో భావాలను ఇవి ఏమిటి అనేది మనం చూసుకోవాలి. ఎప్పుడైనా కూడా లగ్నం ఏదైతే ఉందో ఆ లగ్నాధిపతి శుభుడు, అక్కడి నుండి పంచమాధిపతి శుభుడు, నవమాధిపతి శుభుడు. కనుక ఈ వన్ ఫైవ్ నైన్ వీరికి రెండు రెండు ఇండ్లు ఉంటాయి. గురువుకు మీనము, అదేవిధంగా ధనస్సు, కుజునికి మేషము, అదేవిధంగా వృశ్చికము. ఈ రెండు కూడా శుభులుగా మారుతాయి. కనుక ఇదంతా ఒక సబ్జెక్టు కనుక ఏదో కుజదోషం ఉంది అని చెప్పి ఎవరు కూడా బాధపడాల్సినటువంటి పని లేదు. దానికి సంబంధించినటువంటి విషయం తెలుసుకొని పరిజ్ఞానంతో ముందుకు వెళితే మంచి ఫలితాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, లేదా ఆంజనేయ స్వామికి సింధూరార్చన కానీ, ఆంజనేయ స్వామికి అభిషేకాది కార్యక్రమాలు జరిపించడంతో, ఆంజనేయ స్వామికి వస్త్రాలు సమర్పించడంతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. All the best.